చెప్పిన తెలియనప్పుడు నేనేం చెప్పినా చిక్కే. పెద్దదాని తెలివితేటలు ఇప్పుడే చూపించాలి. ఈ త్రోవతకు చూసేది శంకరం గారు ఎందుకు వచ్చినారని అతన్ని అడగకపోతురా?
అడిగినాను, మేళము కావలసి వచ్చినానని చెప్పినాడు.
ఏం చెప్పిన చెప్పాను కదా, ఇంకా సందేహం ఎందుకు?
నా సందేహమా? చెప్పినా నీవు కోపగించుకున్నావు కదా.
కోపం ఎందులకు? నా అందేమైనా పాపం ఉంటుందా?
శభాష్, ఇదే మాట ఇప్పుడు చెప్పుచున్నాను విను. మేళము కొరకు వచ్చిన వాడు విచ్చలవిడిగా వీధి గుమ్మమును పోక బెదరుచు అదురుచు వెల్లడి తాడు పోవుట ఎలా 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 అని నా సందేహము. అదిగో మగము చిట్లించున్న వచ్చినదా కోపము.
సరే, అట్లయినా నేనే చెప్తుంది ఆలకింపు. మేడం గురించి మాట్లాడుకని అతను వెంట పెట్టుకుని మా అమ్మ మేడ మీదకి వచ్చినదండి.
అవునా?
ఇంటికి వచ్చిన వారికి మర్యాద చేయడం ధర్మం కదా, అందుకని అతను కుర్చీ వేసి కూర్చొనమని తాంబూలం మీగా అతడు
ధర్మమేనండి. ఇయ్యగా
అతడు
అతడు
అతడు వచ్చిన పని విడిచిపెట్టి అధిక ప్రసంగం
చంపేస్తాను రాస్తాను వాడు అంతట వాడే.
వద్దండి, అంత కోపం ఎందుకు?
నేనేమైనంటే నేను భరించలేను మని.
అవునా, నాకు చిరాకు వచ్చి నేను మేడ దిగి చక్కా పోతుంది. ఇంతలో మా అమ్మ నా మనసును కనిపెట్టి అతన్ని తోట చూపుకల విషయం మీద దొడ్డిదాన్ని సాగనంపినది. మీరు నమ్మిన నమ్మపోయిన నడిచిన సంగతి ఇది.
మొగమా, నీ మాట వేదముగా నేను ఎన్నడూ నమ్మలేదు. నీవెన్నడూ నాతో నలుసంత నలుసంత అబద్ధమాడవని ఎలా నమ్మకము?
మీ తోడనే కాదండి, ఎక్కడి తోడ నేను అబద్ధమాడను. అందులకే మణి ఈ కులంలో పుట్టవలసింది కాదని పెద్దలు చిన్నలు శ్లాఘించడానికి ఇది ఏ కారణం.
మని సందేహమేమి? ఎవరు మాటగా ఎలా నేను నిన్నెన్ని మార్లు శ్లాఘించలేదు చింతామణి. ఎన్నడూ లేదు మని, ఎందరూ లేదు వారవనదే చెదలి పురమందు ఎన్నడూ లేదు. కాంతమ మాటలా ఇటులాగా నటి చేయుచు దల్లదోపుగా వంకలు వేలు గుంజుకున్నవా ఎరుగరులే విశుద్ధ చందమున మని విశుద్ధ చందమున గుణ విచారణ సరపిడి వాడు గమ్మిలే.
ఆ.